ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అమ్మవారి పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. ఈ వీడియోలో మన అమ్మవారి సందేశం. ఈ శుభకరమైన రోజున నేను తీసుకువచ్చిన ఈ శుభవార్తను విను తల్లి. కారణం లేకుండా ఇది నీ కంటపడదు. నువ్వు వినవలసిన, నీకు కావలసిన ఒక మంచి శుభవార్త నీకోసం తీసుకువచ్చానమ్మా అని దుర్గమ్మ తల్లి మనందరి కోసం మంచి సందేశం అందివ్వబోతున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారు, అమ్మవారి మాటలను తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్లో ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మన అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి దేనికి కూడా దిగులు చెందవద్దు. ఇప్పుడు ఉన్న ఈ స్థితిని చూసి రేపటికి నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ స్థితి అనేది ఎప్పుడు ఇలాగే ఉండదు కదమ్మా. కాలం, నేరం అన్నీ కూడా ఎప్పుడైనా మారుతాయి. ఈ రాత్రికి ఈ రాత్రే నీ కష్టం అనేది మారుతుంది. తెల్లవారేసరికి సంతోషం అనేది నీ ముందు ఉంటుంది. ఆ నమ్మకం నీ మనసులో ఉంచుకమ్మా. నీ జీవితం తప్పకుండా మారుతుంది. ఆ మార్పు అనేది ఈ దుర్గమ్మ తప్పకుండా తీసుకువస్తుంది. రేపటి రోజుకి గ్యారంటీ లేదు, అయినా సరే అలారం పెట్టుకుని మరీ నిద్రిస్తావు కదా, ఆ నమ్మకమేనమ్మా జీవితం అంటే. ఆ నమ్మకాన్ని ఎప్పటికీ కూడా వదులుకోవద్దు. రేపు అంతా మంచే జరుగుతుంది అని ప్రశాంతంగా ఉండు. రేపటి నుంచి అంతా మంచే జరుగుతుంది అని ఆలోచించు. నీకు అంతా మంచే జరిగేలా ఈ తల్లి నీకు సిద్ధం చేస్తుందమ్మా. అణిగి మణిగి ఉండటం అనేది బలహీనత కాదు. నువ్వు ఒదిగి ఉంటావు, అందరితో కలిసి ఉంటావు. అదే నీ బలం. నీ మనసులో ఎంత నమ్మకం పెట్టుకున్నావో అదే అతీత బలం. ఈ క్షణం గడిచిపోతుంది అనే మాటను సులభంగా చెప్పగలవు, కానీ అది దాటటం ఎంత కష్టమో కదా, అది నీకు కూడా తెలుసు. నీ జీవితంలో కొన్ని సందర్భాలను, కొన్ని విషయాలను దాటి రావటం నీకు కొంచెం కష్టమే. అయినా సరే నువ్వు తట్టుకుని నిలబడ్డావు. ఈ లోకంలో జీవించాలి అంటే ముఖ్యంగా డబ్బు కావాలి, ధనం కావాలి. డబ్బు ధనం ఉంటేనే విలువ కూడా ఉంటుంది. కానీ ఇతరుల మనసులో ఉండాలి అంటే మంచి గుణం ఉండాలి, మంచితనం ఉండాలి, నిజాయితీ ఉండాలి, ధర్మం ఉండాలి. అవన్నీ కూడా నీ దగ్గర ఉన్నాయి. అలాంటి గుణం నీకు ఉంది కాబట్టే ఈ అమ్మ ఆశీస్సులు అనేవి నీకు అందుతున్నాయి తల్లి. ఒకరికి ఒకరు సహాయం చేసుకోవటం చాలా మంచి విషయం. సాయం చేసుకోవటం అనేది పుణ్యం కూడా. కానీ దానికి మించిన గొప్ప విషయం ఏమిటి అంటే నువ్వు ఇతరులకు చేసిన సాయం అప్పుడే మర్చిపోవాలి. ఎందుకంటే దానికైన ఫలితం భగవంతుడు నీకు రాసి పెడతాడు. కాబట్టి నువ్వెప్పుడూ కూడా సహాయం చేసింది మర్చిపో. అలాగే నీకు ఎవరైనా సహాయం చేశారే అనుకో, దానిని జీవితకాలం గుర్తుంచుకోవాలి. వారిని ఎప్పటికీ కూడా మరవకూడదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకున్న నీకు నీ జీవితం ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది. దేనికోసం కూడా నువ్వు దిగులు చెందవద్దమ్మా. నువ్వు సాధన చేసే విషయాలు ఈ అమ్మ చేస్తుంది కదా. ఈ దుర్గమ్మ తల్లి నీకు ఎప్పుడూ కూడా అనుకూలంగా అండగా ఉంటుందమ్మా. నీ ఆలోచనలు, నీ మాటలు ఈ లోకానికి తెలియవలసిన అవసరం లేదు. ఎవరికీ చెప్పవలసిన అవసరం లేదు. ఎవరికి తెలిసినా కూడా, ఎవరికి తెలియకపోయినా వచ్చే నష్టం లేదు. ఎవరితో పంచుకోకపోయినా ఏమీ అవదు. కాబట్టి ఎవరితో నీ మనసులో మాట చెప్పుకోవలసిన అవసరం లేదు. నీ ఆలోచనలు నీ దగ్గరే ఉంచు. నీ లక్ష్యం కోసం ప్రయత్నం చేయి, మంచి విజయాన్ని పొందు. ఎందుకంటే ఈ లోకంలో నిన్ను ఎదగాలి అని అనుకునే వారికంటే నిన్ను కిందకి దించాలి, నిన్ను తొక్కాలి, నిన్ను నాశనం చెయ్యాలి, నీకై నువ్వు ఓడిపోవాలి, అది మేము చూడాలి అని అనుకునేవారు చాలామందే ఉంటారమ్మా. లోలోపల కుట్రతో, కుళ్ళు కుతంత్రాలతో చాలామందే ఉంటారు. అందరూ స్వచ్ఛమైన మనసుతోనే ఉంటారు అని అనుకుంటున్నావా తల్లి? లేదమ్మా, అలా ఎవ్వరూ ఉండరు. పైకి నవ్వుతూ నటిస్తూ ఇతరులు బాగుండకూడదు అని అనుకునేవారు చాలామంది ఉంటారు. కాబట్టి అందరితో జాగ్రత్తగా ఉండమ్మా. సుఖం దుఃఖం కలిసి ఉంటేనే కదా జీవితం. ఆ రెండూ కూడా నువ్వు ఎదుర్కొని తీరవలసిందేనమ్మా. సుఖాన్ని ఎలా అయితే ఆనందిస్తావో దుఃఖాన్ని కూడా అలాగే ఎదురించి పోరాడాలి. చెడ్డవారు మంచివారు కూడా మనుషులే కదా. నీ జీవితంలో మనుషులు చెడ్డవారు ఉంటారు, అలాగే మంచివారు కూడా ఉంటారు. కానీ ఆ లోపాలను సరిచేసుకునేవారే నిజమైన మనిషి. అలాంటి వారిని నువ్వు మార్చాలి అని అనుకోవద్దు. వారికై వారు సందర్భాన్ని బట్టి తప్పకుండా మారుతారు. ఈ దుర్గమ్మ తల్లిని, నా భక్తులను ఎప్పుడూ కూడా ప్రతిక్షణం నేను కాపాడుకుంటూ ఉంటాను. అలాగే నిన్ను ఎప్పటికీ కూడా కాపాడుకుంటూ ఉంటాను. నీలో ఉన్న లోపాలను సరిచేస్తాను. నీలో ఉన్న భయాలను తొలగిస్తాను. నీకున్న అపోహలను తొలగిస్తాను. నీకు రానున్న విజయాన్ని అందిస్తాను. నీ మనసు గందరగోళంలో ఉన్నప్పుడు నీకు బలాన్ని, ధైర్యాన్ని అందిస్తాను. నీకు ఎవరైనా ఆపద కల్పించాలి అని అనుకున్నప్పుడు వారి నుంచి నిన్ను రక్షిస్తాను. అలాగే నువ్వు చెడు వైపుకి వెళ్తుంటే తప్పకుండా నిన్ను ఆపి మంచి వైపుకి నడిపిస్తాను. కాబట్టి ఈ అమ్మను కొలిచిన వారు ఎప్పటికీ కూడా చెడిపోరు తల్లి. ఇక కొన్ని విషయాలు నువ్వు మర్చిపోవలసి ఉంటుంది. అలాంటి విషయాలను నువ్వు మర్చిపోతేనే నీ కోరికలన్నీ కూడా నేను జవరి ఇస్తాను. కానీ కొంచెం ఓపికగా ఉండమ్మా. నీ చెడు అంతా కూడా తొలగిపోయి నీకున్న దోషాలన్నీ కూడా నశించిపోయాక నీకు కావలసిన కోరికలన్నీ తీరుతాయి. రావలసిన అదృష్టం తప్పకుండా వస్తుంది. అన్ని కష్టాలు దాటాలి అంటే కొంచెం కష్టమైన విషయమే, కఠినమైన సమయమే. కానీ ఆ చేదుగల కష్టమే తీయటి తీపినిచ్చేదిలా మారుస్తాను. నీ జీవితం ఈ రోజులాగా రేపు ఉండదు. తప్పకుండా కొత్తగా అమరుస్తాను. ఎందుకంటే 5 వేళ్ళు ఒకేలా ఉండదు తల్లి. అలాగే జీవితం కూడా కష్టం, సుఖం, సంతోషం అన్నీ కూడా కలగలిపి ఉంటాయి. కాబట్టి ఈ క్షణం ఉన్నట్టు మరొక క్షణం ఉండదమ్మా. ఆనందం, సంతోషం కోసం నువ్వు కృషి చేస్తే తప్పకుండా అవి నీకు నిరంతరం అవుతాయి. ఏదీ కూడా నేను లేకుండా నడవదు, అనుకున్నది జరగదు. ఈ లోకానికి శక్తి అవసరమో నీకు ఈ అమ్మ శక్తి కూడా అంతే అవసరం. అలాంటి శక్తిని ఆరాధిస్తున్న నీకు ఎప్పుడూ కూడా నిన్ను రక్షించుకుంటూనే ఉంటానమ్మా. అనుకున్నది జరుగుతుందో లేదో అని అనుమానం పెట్టుకోవద్దు. అనుకున్నది తప్పకుండా జరుగుతుంది అని నమ్మకాన్ని పెంచుకో. అనుకున్నది జరుగుతుంది, నాకు నా తల్లి ఉంది, నేను అనుకున్నవన్నీ కూడా నా దుర్గమ్మ పూర్తి చేస్తుంది అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము బిడ్డ. ఒక్కొక్కసారి అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అనుకోని విషయాలు జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు నువ్వు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ దుర్గమ్మకి అన్నీ తెలుసు కదమ్మా. జరగలేదే అని కొందరు, జరుగుతుందో లేదో అని మరికొందరు, జరిగితే బాగుండు అని మరికొందరు, ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నా ఏది జరగాలో అదే జరుగుతుంది అనేది ఎంత సత్యమో, నీ మనసులో ఉన్నది జరగాలి, అది ఆపద లేకుండా జరగాలి అన్నదే ఈ దుర్గమ్మ తల్లి నిర్ణయం. తప్పకుండా ఈ శక్తి స్వరూపిణి నీకు ఎటువంటి ఆపద లేకుండా శాశ్వత సంతోషం ఉండేలాగా నిన్ను ఆశీర్వదిస్తానమ్మా. కానీ నువ్వు చేయవలసిందల్లా నా మీద నమ్మకాన్ని ఎప్పటికీ వదలకూడదు. నమ్మకంగా ఉన్నప్పుడు అంతా మంచే జరుగుతుంది కదా. నువ్వు దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు నీకు అండగా ఉంది, నిస్సహాయ స్థితిలో నీకు తోడుగా ఉంది. జరగదు అన్న విషయం జరిపించటం ఇవన్నీ కూడా నేను నీకు తోడుగా ఉండబట్టేనమ్మా. అలాగే ఈ క్షణం దాటిపోతే బాగుండమ్మా, ఈ క్షణం కష్టంగా ఉంది, ఈ క్షణాన్ని ఎలాగైనా దాటించమ్మా, నా మనసు చాలా భయంగా ఉంది, నిరుత్సాహంగా ఉంది అని నువ్వు నన్ను వేడుకున్నప్పుడు నీకు అండగా ఉంది ఈ దుర్గమ్మే కదా. ఈ దుర్గమ్మ ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. ఈ దుర్గమ్మ నీకు అండగా ఉన్నప్పుడు నీకు ఎలాంటి భయము ఉండదు, ఎలాంటి ఆందోళన ఉండదు. నీకు అన్నీ సర్దుమణుగుతాయి. నువ్వు కోరుకుంది కోరుకున్నట్లుగా అన్నీ జరుగుతాయి. శత్రు భయం అనేది కూడా నీకు లేకుండా చేస్తాను. కాబట్టి నువ్వు నిశ్చింతంగా ఉండు. ఎవరు నీకు కీడు తలపెట్టినా సరే అండగా నేను ఉంటానమ్మా.
కీడు చెడు అనేది నీ దరిదాపుల్లోకి రాకుండా నేను కాపాడుకుంటాను. నమ్మకం మాత్రం ఎప్పటికీ వదలకమ్మా. నీ వంతు కృషి చేస్తూ ఈ తల్లిని ఆరాధిస్తున్న నీకు తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. విజయం నీకు లభిస్తుంది. ఈ దుర్గమ్మ తల్లి నీకు అండగా ఉండగా దేనికి కూడా భయముండదమ్మా. ఆనందంగా సంతోషంగా ఉండు. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.